తిరుపతిలో త్వరలో ఉమెన్ క్రికెట్ అకాడమీని నెలకొల్పనున్నట్లు ఉమ్మడి చిత్తూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్ చైర్మన్ బి విజయ్ కుమార్ పేర్కొన్నారు. తిరుపతి ప్రెస్ క్లబ్ లో బుధవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పదిహేడు సంవత్సరాల సుదీర్ఘ న్యాయ పోరాటం అనంతరం ఆంధ్ర రాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ ఉమ్మడి చిత్తూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్ గుర్తించిందని ఆయన హర్షం ప్రకటించారు. క్రికెట్ క్రీడా రంగాన్ని ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన తనను A C A state infra committee, A C A state incharge, అలాగే south zone academy committee, Andhra cricket association కన్వీనర్గా పదవులనిచ్చి గౌరవించారని తెలిపారు.
డివి రమణ.
వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ ద్వారా చెప్తే బాగుంటుంది. అన్నీ నేనే చెప్పేస్తే వాళ్ళు వచ్చినప్పుడు మాట్లాడేదానికి ఏముండదు.
బాయ్ చూడు దానన్న రండి. అయ్యి పర్లేదు, చేతి
ఓపెన్ చేసి అసలు కొంచెం సైడ్ అంట.
ఉన్నీలేరు అట్టే ఇచ్చి. ఓకే.
అప్పుడు సరిపోతాం.
అవును, సన్నగా పట్టు పట్టు.
రా గురు, గురు అటు పట్టుకో గురు, చెయ్య.
కేక కేవ్.
నీకు దెబ్బ పడాలంటే.
ఈరోజు చిత్తూరు డిస్టిక్ క్రికెట్ అసోసియేషన్ ఎన్నో పోరాటాలు చేసి, పోరాటాలంటే ఒక నిజాయితీ కోసం, ఒక నిబద్ధతతో మేమందరం ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న అందరం కూడా క్రికెట్ ఆడి క్రికెట్ అసోసియేషన్లోకి వచ్చిన వాళ్ళం. మేమందరం కూడా క్రికెట్ అంటే మాకు ఒక ప్యాషన్. మేము ఏదైతే నష్టపోయామో జిల్లాలో ఉన్న ఏ క్రికెట్ ప్లేయర్ కూడా నష్టపోకూడదనే మంచి సంకల్పంతో మేమందరం క్రికెట్ అసోసియేషన్లోకి వచ్చినప్పుడు జిల్లాలో చాలా సమస్యలు ఉన్నప్పుడు మేము ఆ సమస్యల మీద ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ దృష్టికి తీసుకెళ్తే అప్పటి ఉన్న పెద్దలందరూ కూడా మనం ఏం సమస్యలు తీసుకొచ్చినా మనల్ని గుర్తించకుండా చిత్తూరు జిల్లాలో ఎవరైతే రాజకీయ పలుకుబడి ఉందో, ఎవరికైతే ఆర్థిక పలుకుబడి ఉందో, ఎవరైతే శాసించగల శక్తి ఉందో అటువంటి వాళ్ళని తీసుకొచ్చి మా చిత్తూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్ని కబ్జా చేసే ప్రయత్నం చేసి అది కుదరక ఒక separate men boys and girls association అనే దాన్ని పుట్టించారు. వీళ్ళ పని ఏంటంటే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో చిత్తూరు జిల్లా మెంబర్గా ఉండకూడదు, చిత్తూరు జిల్లా మెంబర్గా ఉండకూడదు. చిత్తూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్కి ఏమైతే నిధులు వస్తున్నాయో ఆ నిధులన్నీ కూడా పక్కదారికి మళ్లించి చిత్తూరు జిల్లాకి రావాల్సిన వనరులన్నింటినీ కూడా పక్కన వాళ్ళు దోచేశారు. అప్పుడు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ చేస్తున్న తప్పుల్ని ఎన్నో విధాలుగా మేము చెప్పే ప్రయత్నం చేశాము. అయినప్పటికీ కూడా మా మాటను ఖాతరు చేయలేదు. అందుచేత మేము కోర్టుల్లో సుదీర్ఘంగా పోరాటం చేయడం జరిగింది. ఈ పదిహేడు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం అనంతరం రెండు నెలల ముందే మేము కోర్టులో గెలవడం జరిగింది. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మమ్మల్ని రికగ్నైజ్ చేసి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో మమ్మల్ని తీసుకోవడం జరిగింది. తద్వారా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఈవెంట్స్లో మేము వచ్చిన తర్వాత ఒక కొత్త కొత్త సిస్టమ్ని తీసుకొచ్చాము. ఒక కొత్త ఒరవడిని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మన జిల్లా నుంచి ఎక్కువ మంది ప్లేయర్స్ సెలెక్ట్ అవ్వాలంటే ఏం చేయాలి, ఎలా అయితే ఎలా అయితే చిత్తూరు జిల్లా నుంచి ఎక్కువ మందిని మన రాష్ట్రానికి పంపించాలనే ఒక కసరత్తు చేసి మా సీనియర్లు అందరూ కూడా కూర్చొని మాట్లాడుకొని జిల్లా అసోసియేషన్లో ఎవరైతే క్రికెట్ ఆడారో ఆ పిల్లలందరినీ కూడా కలుపుకొని మేము ఒక ప్రణాళికను తీసుకొచ్చి ఈ సంవత్సరం జరిగిన చిత్తూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్కి సంబంధించి అండర్ ట్వంటీ త్రీ జోన్ మేము వచ్చిన తర్వాత జరిగే మ్యాచ్ల్లో మొట్టమొదటిగా ఇరవై తొమ్మిది ఇరవై మూడు సంవత్సరాల event under twenty three selections జరిగింది.
దానిపైన పెట్టద్దు.
ఆ సెలక్షన్స్లో మొట్టమొదటిసారిగా ఈ ప్రయోగం చేసినందువల్ల మన జిల్లా నుంచి పదకొండు మంది క్రీడాకారులు ఆడితే మొట్టమొదటిసారిగా మేము చేసిన ఈ ప్రయోగం వల్ల ఏడు మంది ఒక ఏజ్ గ్రూప్ నుంచి జోన్కి సెలెక్ట్ అవడం ఇదొక హిస్టరీ. ఎందుకంటే క్రికెట్ ఆడిన వాళ్ళకే క్రికెట్ గురించి తెలుస్తుంది. ఎక్కడో రాజకీయ నాయకులు లేదో ఇంకొక ఆర్థిక బలం ఉండే వాళ్ళు ఇలాగ క్రికెట్ అసోసియేషన్ మీద వస్తే ప్రతి సంవత్సరం అవ్వాల్సిన ఏడు మంది ఎనిమిది మంది పిల్లల సెలక్షన్స్లో కూడా ఒకరికిద్దరికి పరిమితం చేసి అన్యాయం జరుగుతున్న తరుణంలో మేము వచ్చిన తర్వాత మొట్టమొదట ఏ విధంగా చేయాలనే ప్రణాళిక చేసి ఈ విధంగా చేశాము. ఇది ఒకటే కాదు, ఆ తర్వాత సీనియర్ డిస్టిక్ కూడా జరిగింది. సీనియర్ డిస్టిక్లో కూడా ఇదే ఎక్స్పెరిమెంట్ మనం చేయడం ద్వారా మళ్ళీ కూడా ఏడు మంది జోన్కి సెలెక్ట్ అయ్యారు. అలాగే ఉమెన్ నుంచి కూడా ఒక ఇద్దరు స్టేట్కి కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది ఈ సంవత్సరం. ఒక అమ్మాయి ఏ విష్ణుప్రియ అండ్ ఇంకొక అబ్బాయి ఒక అమ్మాయి శుభశ్రీ. విష్ణుప్రియ అనే అమ్మాయి బౌలరు, శుభశ్రీ అనే అమ్మాయి బ్యాట్ బ్యాటరు. కాబట్టి వీళ్ళందరూ కూడా మేము చేసామని కాదు, పిల్లలందరూ కూడా చాలా చక్కగా పర్ఫార్మెన్స్ చేశారు. వాళ్ళకి ఏమైతే కావాలి, ఏవైతే ఆశించి కష్టపడ్డారో వాళ్ళకి సముచిత స్థానం కల్పించడానికి చిత్తూరు డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ కృషి చేసిందని మీ ద్వారా అందరికీ తెలియజే తెలియజేస్తున్నాం. ముఖ్యమైన విషయం, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ పంతొమ్మిది వందల యాభై మూడులో స్థాపించినప్పటి నుంచి చిత్తూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్ అనేది ఉన్నది అనేది ఏ రోజు కూడా గుర్తించకుండా చిత్తూరు జిల్లాని ఒక మారుమూల ప్రాంత గ్రామంలాగా చూస్తూ ఏ రోజు కూడా చిత్తూరు జిల్లాని కన్సిడర్ చేయనటువంటి పూర్వపు ఉన్న ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కళ్ళు తెరిపించే విధంగా మేము ఎప్పుడైతే కోర్టులో కేసు గెలిచామో, ఏ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఏ విధంగా ఉంటే బాగుంటుందని కోరుకుంటూ కోర్టులో కేసు వేసామో అవన్నీ కూడా మొన్న కొత్త బాడీ వచ్చినప్పుడు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో గౌరవనీయులు పెద్దలు కేశినేని చిన్ని గారు మా అధ్యక్షుడు అయ్యారు. ఆ తర్వాత సానా సతీష్ బాబు గారు గౌరవ సెక్రటరీ గారు అయ్యారు. అదేవిధంగా విష్ణుకుమార్ రాజు గారు ఎమ్మెల్యే గారు, ఆయన జాయింట్ సెక్రటరీ అయ్యారు. తర్వాత ప్రశాంత్ అని వైస్ ప్రెసిడెంట్ అయ్యారు. ఇంకొక ఆయన దండపాని శ్రీనివాస్ గారు ట్రెజరర్ అయ్యారు. ఆ తర్వాత విష్ణుతేజ అని మెంబర్ కౌన్సిలర్ అయ్యారు. వీళ్ళందరూ కూడా క్రికెట్ మీద పట్టున్న వాళ్ళు, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అపెక్స్ కౌన్సిల్లో మంచి పట్టున్న వాళ్ళు. ఎవరినైతే పెట్టాలి, ఈ యొక్క డిస్టర్బెన్స్ ఎక్కడైతే జరుగుతున్నాయో వాళ్ళని ఎవరిని పెట్టాలని గుర్తించి డెబ్బై ఒక్క సంవత్సరాల తర్వాత ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ హిస్టరీలో చిత్తూరు జిల్లాకి మొట్టమొదటి అవకాశం కల్పించి ఈరోజు చిత్తూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడైన నన్ను Andhra cricket association state infra committee చైర్మన్గా అనౌన్స్ చేశారు. అదే కాకుండా అదే కాకుండా ఈ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో సబ్ సెంటర్స్ కానీ, మిషనరీస్ కానీ, జియో సిస్టమ్ కానీ ఇవన్నిటికి కూడా స్టేట్ ఇన్ఛార్జ్ చేశారు. ఇదే కాకుండా సౌత్ జోన్ అకాడమీస్ కన్వీనర్ కూడా చేశారు. ఇవన్నీ కూడా చిత్తూరు జిల్లా పైన ఇంత పెద్ద ఎత్తున బాధ్యతలు పెట్టి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ రూపురేఖలు మార్చాలనే ఉద్దేశంతో మొన్న మీటింగ్ జరిగింది. మీటింగ్లో కూడా వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారు, ఇక రాబోయే రోజుల్లో స్టేట్లో ప్రతి రెండు నియోజకవర్గాలకి ఒక ప్లే గ్రౌండ్ అనేది మస్ట్ అండ్ should ఉండాలి. కాబట్టి అవన్నీ కూడా చిత్తూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్ అయితే ఎక్కడ ఏ విధమైన ఇబ్బందులు ఉన్నాయో అవన్నింటినీ ఓవర్కమ్ చేసి చిత్తూరు జిల్లా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అభివృద్ధి పదంలో దూసుకెళ్తుందని చెప్పిన ఉద్దేశంతో ఎక్కడైతే ఎప్పుడూ లేని విధంగా మనకి తిరుపతికి అతి తొందరలో ఉమెన్ క్రికెట్ అకాడమీ అనేది ఒకటి వస్తుంది. అది నేను చెప్పినట్టు మా యొక్క ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ పెద్దలు ఈ నెల ఆఖరణ తిరుపతికి వస్తున్నారు. వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టి మనకి ఎక్కడ స్టేడియాలు వస్తున్నాయి, ఎక్కడ అకాడమీలు వస్తున్నాయి, ఆ విషయాలన్నీ కూడా తొందరలో మీ ముందు ఉంచుతారని చెప్పని.